పద్దెనిమిది ఏళ్ల నిరీక్షణ తర్వాత Royal Challengers Bengaluru I P L cup గెలుచుకోవడంతో విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ పట్టరాని సంతోషంలో మునిగి తేలారు. దీంతో వేములవాడ పట్టణంలో క్రికెట్ ఫ్యాన్స్ అలాగే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ సీజన్ మొదటి ఆర్సీబీ బలంగా ఉందని, ఖచ్చితంగా ఈ సంవత్సరం విజేతగా నిలుస్తుందని భావించామన్నారు. పద్దెనిమిదవ సీజన్ విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ పద్దెనిమిది కావడంతో సెంటిమెంట్ కూడా పనిచేస్తుందని బలంగా నమ్మామని తెలిపారు. పంజాబ్ తో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మొదటిసారి కప్పు గెలవడంతో ఆర్సీబీ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
ముందుగా ఆర్సీబీ ఫ్యాన్స్ మరియు ఆర్సీబీ జట్టుకు శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు సయ్యద్ అతీక్, వేములవాడ సీనియర్, ఒక సీనియర్ ప్లేయర్. నేను పద్దెనిమిదేళ్ల చరిత్రలో, ఐపీఎల్ చరిత్రలో, ఐపీఎల్ అంటే ఒక ప్రపంచ స్థాయిలోనే ఒక పెద్ద లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ఇది. దీనికి చాలామంది ఎదురు చూస్తున్న ఆర్సీబీ ఫ్యాన్స్కి ఇదొకటి పెద్ద చిరకాలుగా చిరకాల విజయమని తెలుపుతున్నాను.
అంటే ముందు ఎక్స్పెక్ట్ చేసారా? పంజాబ్ మంచి ఫామ్లో ఉంది, పంజాబ్ లాస్ట్ ఓవర్ దాకా మ్యాచ్ తీసుకొచ్చింది, గెలుస్తారు ముందుగా ఎక్స్పెక్ట్ చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చూసినాం, మ్యాచ్ అనేది రసవత్తంగానే అనుకున్నాం, ఉంటుంది అనుకున్నాం. కానీ అది అంచనాలు స్థాయిగా తగ్గట్టు ఆర్సీబీ ఆడడం చాలా మంచి గేమ్గా నేను భావిస్తున్నాను.
మీ ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏంటిది? అసలు మీ ఫేవరెట్ టీం పరిస్థితి పక్క పెడితే ఇప్పుడు ఆర్సీబీ గెలవడం ఎట్లా అనిపిస్తాం?
నా favourite team Chennai Super Kings ఉండే, ఇప్పుడు ఆర్సీబీ నేను సపోర్ట్ ఇస్తున్నాను, మద్దతు ఇస్తున్నాను. ఎందుకంటే విరాట్ కోహ్లీ మన ఇండియన్ క్రికెట్ టీంలో చాలా వరకు విజయాలు అందించాడు, చాలా వరకు మంచి మంచి ఇన్నింగ్స్లు ఆడాడు. అందుకోసం ఒక్కసారి ఆర్సీబీ కప్పు రావాలని నేను కోరుకున్నాను.
నిన్న జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో ఆర్సీబీ గెలిచినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. దాదాపు పద్దెనిమిది సెవెంటీన్ సీజన్స్ తర్వాత ఎయిటీన్త్ సీజన్ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. వంద శాతం మందిలో ఎనభై శాతం మంది ఆర్సీబీ ఫ్యాన్స్ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. విరాట్ కోహ్లీ అన్ని వరల్డ్ కప్, టీ ట్వంటీ అన్ని కప్లు గెలిచిండు. గెలిచిన సిరీస్లలో ఉండే, వరల్డ్ కప్లో కూడా ఉండే, గెలిచిరు. అయితే ఆర్సీబీ ఒక లోటు ఉండే, ఆర్సీబీ కప్పు కొట్టలేదని ఫ్యాన్స్కి లోటు ఉండే. ఆ లోటు నిన్నటితో మొత్తం ముగించింది. గెలిచి చాలా ఆనందంగా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.